పిల్ల రాజకీయ ఉగ్రవాది పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పెద్ద రాజకీయ ఆర్థిక ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి జైలుకెళ్లి పరామర్శించి వచ్చాడంట. పరామర్శించిన డైరెక్ట్ గా తాడేపల్లి కొంపకి వెళ్ళిపోవాలి కదా. జైలు బయట ప్రెస్ మీట్ పెట్టి దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా పచ్చి అబద్ధాలు మళ్ళీ నిజాల్లాగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని వేధించి వెంటాడి వాళ్ళ రక్తం పీల్చుకుదాగి ప్రశ్నించిన ప్రజల్ని చంపేశాడు, ప్రశ్నించిన ప్రజల మీద దొంగ కేసులు పెట్టాడు, ప్రశ్నించిన ప్రతిపక్ష పార్టీ నాయకుల పీకలు కోసేశాడు, వాళ్ళని కూడా జైలులో పెట్టాడు దొంగ కేసులు పెట్టి. ఇలాంటి ఉగ్రవాది పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండకూడదు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో జగన్మోహన్ రెడ్డిని దౌడ పగలగొట్టి పదకొండు సీట్లు ఇచ్చి మూల కూర్చోబెట్టినా సరే ఇప్పటికి కూడా మళ్ళీ పచ్చి అబద్ధాలు నిజాల్లాగా చిత్రీకరించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకైతే క్లారిటీ ఉంది, కానీ జగన్మోహన్ రెడ్డి క్లారిటీ రావట్లా. జగన్ రెడ్డి నీకు పిచ్చి ఉంది, మెంటల్ ఉంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అర్థమైంది కాబట్టి, గత ఐదు సంవత్సరాలు ఉగ్రవాది పాలన చూశారు కాబట్టి నీకు ఈ రకమైన తీర్పిచ్చినా సరే ఇప్పటికి కూడా మళ్ళీ పచ్చి అబద్ధాలు నిజాల్లాగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నావు జగన్ రెడ్డి. ఇప్పటికైనా మారతావేమో అనుకున్నారు, అయినా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద కేసులు పెట్టింది నీ ప్రభుత్వంలోనే జగన్ రెడ్డి. ఒక రాజకీయ ఉగ్రవాది చేసిన పనికిమాలిన పని నువ్వు వెనకేసుకొస్తున్నావంటే నువ్వు ఎంత పనికిమాలినోడు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు జగన్ రెడ్డి.